ఓం మహాగణాధిపతయి నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు డబుల్ ట్రాన్సిట్ అంటే కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మరియు జీవకారకుడైన గురు గురుబలము అంటుకుంటాం ఆ రెండు గ్రహాలు గనక ఒక భావం మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే దృష్టి కనుక పడినట్లయితే ఆ భావం ఫలకృతం అవుతుంది ఆ రకంగా ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశిని చూసుకోండి బట్ లగ్నమే ప్రధానం ప్రతి లగ్నానికి ఆ రెండు గ్రహాలు ఏ భావం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి ప్రస్తుతం శని భగవానుడు రాశిలో సంచరిస్తున్నాడు అదేవిధంగా గురువు మిథునంలో ఉన్నాడు ఈ రెండు కూడా ధనస్సు రాశి నుంచి వస్తున్నాయి కాబట్టి ప్రతి లగ్నానికి అది ఎన్నో భావం అవుతుంది తద్వారా చూడండి మనకి చాలా విషయాలు సెటిల్ అయ్యే ఉంటాయి లైఫ్లో అంటే ధన సంపాదన కానివ్వండి లేకపోతే సంతానం కానివ్వండి లేనట్లయితే వివాహం అవ్వడం కానివ్వండి జాబ్ సెటిల్ అవ్వడం కానివ్వండి లేనట్లయితే బిజినెస్ సెటిల్ అవ్వడం కానివ్వండి ఇట్లాంటి అనేకమైనటువంటివి కొన్ని కొన్ని గొడవలు సెటిల్మెంట్ అవ్వడం కానివ్వండి వీటన్నిటికీ కూడా ఒక్కొక్క లగ్నానికి ఏ ఏ గ్రహాల యొక్క స్థితి అలా ఉంది అనేటువంటిది ఒకటి మరియు కుజుడు కేతు కలుస్తున్నారు ఈ శని గురువుల యొక్క ప్రభావం అనేటువంటిది మాత్రం కంప్లీట్ గా మీకు సంవత్సరం పాటు ఉంటుంది నెక్స్ట్ ఇయర్ మే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మే వరకు కాకపోతే కుజకేతువుల యొక్క కలయిక రెండు నెలల చిల్లర ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల పాటు అంటే ఆల్మోస్ట్ జూన్ జూలై మే పదిహేనో తేదీ నుంచి దీని ప్రభావం ఇరవై తేదీ నుంచి చూపిస్తుంది కాకపోతే జూన్ జూలై నుంచి ఉండేటువంటి ప్రభావం ఏమిటి గోచార పరంగా కూడా దేశకాల మాన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి మీ యొక్క లగ్నం వారికి చెప్తున్నటువంటి విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది తామ వారిగా భావిస్తూ ముఖ్యంగా ఇక్కడ మీకు డబుల్ ట్రాన్సిట్ అనేటువంటిది నిత్య జీవితము డైలీ లైఫ్ కి సంబంధం కలిగి ఉంటుంది సో గతంతో పోల్చుకుంటే కాస్త మెరుగ్గా ఉండబోతుంది డైలీ లైఫ్ అనేటువంటిది రాబోయే సంవత్సరం మొత్తం కూడా అలాగే రుణం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం మనం బిజినెస్ పెట్టుకోవడానికి కానివ్వండి పర్సనల్ లోన్ కానివ్వండి హోమ్ లోన్ కానివ్వండి ఏదైనా కానీ చేసేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది రుణం కోసం చేసే ప్రయత్నం అలాగే మరొకటి ఏంటంటే చూడండి ఒక్కసారి శత్రువుల్ని కొంచెం మనం కాంపిటీషన్ లో సక్సెస్ అవ్వడం శత్రువులతో అనవసరం శత్రుత్వాలు ఎందుకు మనం మాట్లాడుకొని సెట్ చేసుకున్నాం అనేటువంటివి కూడా కొంతవరకు సెట్ అవుతాయి చెప్పాలంటే మరియు అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామికి విదేశాలకు వెళ్ళడానికి అనుకూలత ఏర్పడుతుంది ఈ డబుల్ ట్రాన్సిట్ వల్ల అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కొత్త ఉద్యోగ అవకాశాలు రావడానికి అందులో ముఖ్యంగా టీచింగ్స్ ట్రైనింగ్స్ బ్యాంకింగ్ సెక్టార్స్ కన్సల్టెన్సీ సెంటర్సు ఇటువంటి రంగాల్లో ఉండేటువంటి వారికి నూటికి నూరు శాతం ఆ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి మరియు మీకు ఈ రెండవ స్థానంలో అంటే ధనస్థానంలో కుజకేతూరు ఉన్నందుకు మనీ మూలంగానే ఏదైనా ట్రాన్సాక్షన్స్ మనీ ఎవరికైనా డబ్బులు ఇచ్చామంటే ఇవ్వలేదని వాళ్ళండము లేకపోతే మీరు ఇచ్చిన విషయం మర్చిపోవడం వల్ల ఏదైనా ముఖ్యంగా ఏంటంటే కుటుంబ సభ్యుల్లో యంగ్స్టర్స్ ద్వారా ఒక మనీ మ్యాటర్ వల్ల లేదా గవర్నమెంట్కి చెల్లించిన డబ్బుల వల్ల తండ్రి మూలంగా అంటే ఈ యొక్క వీటి మూలంగానే కొంత ఫైనాన్షియల్ వాటి వల్ల ఇబ్బంది వస్తుంది కాబట్టి మీరు ఏదైనా ధనాన్ని ఎవరికైనా ఇస్తున్నాము తీసుకుంటున్నాము ఒక ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం అన్నప్పుడు గణపతిని స్కందుణ్ణి ఆరాధిస్తూ లేదా మనసులో అనుకోండి ఎవరికైనా ఒక డబ్బులు ఇస్తున్నా తీసుకుంటున్నాము వెయ్యో పదివేల లక్ష ఎంతో ఒక కోటి రూపాయలు అనుకుందాం కొని పెద్ద మొత్తంలో పది కోట్లు అనుకో ఎంతైనా అనుకోండి మీరు ఒక్కసారి మనసులో ఓం గమ్ గణాధిపతి నమ ఓం స్కందయనమ అనుకోండి లేదా ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయనమట్లయితే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమ దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఆగిన ధనం కూడా రావడం జరుగుతుంది ముందుగా ఈ కుజకేతుముల యొక్క ప్రభావం వేటి మీద చూపిస్తుంది మనం గతంలో రెండు మూడు నెలల క్రితం విశ్వవసూనామ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాము కొన్ని పార్టీల్లో చీలికలు రాబోతున్నాయి ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం చెప్పినటువంటి సో ఖచ్చితంగా పార్టీల్లో ఎందుకంటే ఈ సంవత్సరానికి అధిపతి రవి కాబట్టి గవర్నమెంట్కి ప్రభుత్వానికి రాజకీయాలకి రవి కాబట్టి దాని మీద కేతు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా చీలికలు ఏర్పడతాయి కొత్త పార్టీలు కూడా వస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు మీరు గుర్తుపెట్టుకోండి కొత్త పార్టీలు స్థాపన అనేటువంటి నూట మూడు శాతం జరగనుంది అలాగే ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా మనకిప్పుడు పెహల్గాము దాడి తర్వాత అలర్ట్నెస్ కూడా పెరిగింది చెప్పాలంటే అంటే ఈ తీవ్రవాదుల యొక్క ప్రభావం మొన్నటి వరకు మనకి సరిహద్దుల్లో మనం సర్జికల్ స్ట్రైక్స్ చేయడం ఇట్లాంటివి ఏర్పడితే ఇప్పుడు ఏంటంటే కొంచెం స్లీపర్ సెల్స్ ద్వారా హైదరాబాదు వైజాగ్ విజయవాడ అనేకమైన ప్రాంతాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ కుజకేతువులు సింహరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు ప్రత్యేకంగా మీకు ఈ ఆధ్యాత్మిక కేంద్రాల కారకుడు కాబట్టి సింహరాశిలో కుజుడు వచ్చాడు కాబట్టి ప్రధానంగా ఇదేంటంటే ఇక్కడ రాజకీయము ఆధ్యాత్మిక కేంద్రాలు కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులకు అరెస్టులు అవ్వడం జైలులకు వెళ్ళడం పిఎంఓ సీఎం లెవెల్లో ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మార్పులు చెందడం మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రజలందరూ కూడా కాస్త ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆధ్యాత్మిక కేంద్రాలు వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండడం ముఖ్యంగా మొదటి మూడు నెలలు అయితే ఇక్కడ చాలా మంది భయపడుతున్న అంశం ఏంటంటే అప్పుడు టూ థౌసండ్ నైన్టీన్ ట్వంటీ లాగా ఏదైనా విపరీతంగా అన్ని బ్లాగులు అవుతాయి అవుతాయనుకుంటున్నారో అలా ఏం అవ్వదు మన దేశంలో మాత్రం దాని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది కొద్దిగా ఏదో కేసెస్ వస్తాయి క్లియర్ అవుతాయి డోంట్ వెరీ ఇక మరొక విషయం ఏంటంటే ఈ యొక్క గురుశని యొక్క డబుల్ ట్రాన్సిట్ ఏదైతే ఉందో మీ పర్సనల్ చార్ట్ లో గనక ఇప్పుడు అంటే ఈ గురువు శని గనక ఒక ఒకే భావం మీద చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి లైఫ్లో దాని గురించి మంచి ఫలితాలు పొందుతారు అందులో ఎటువంటి సందేహం లేదు అంటే లగ్నం మీద చూశారు అనుకోండి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ బ్రహ్మాండంగా పెరుగుతాయి ధనభావం మీద చూశారు మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు నేను జీవితంలో మంచి స్టేజ్కి ధనపరంగా మంచి స్టేజ్కి వెళ్తానని అనుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మూడో స్థానం మీరు చూశారనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా సిబ్లింగ్స్ నుంచి సహకారం ఉండడము సిబ్లింగ్స్ ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ క్లియర్ అవ్వడం జరుగుతుంది నాలుగో భావాన్ని కనుక రీ డబుల్ ట్రాన్స్లేట్ చూసింది అనుకోండి వారికి ఖచ్చితంగా అంటే డబుల్ ట్రాన్సిట్ అయినా మీ జన్మజాతకంలో అయినా నాలుగో భావం మీద దృష్టి ఉంటే కనుక అప్పుడు జరిగే ఫలితం ఏమిటి అంటే నూటికి నూరు శాతం వాళ్ళ జీవితంలో ఈ గృహం కట్టుకుంటారు కొంతమంది చూడండి అయ్యో నేను అసలు గృహం కట్టుకోగలనా లేదా అని భయపడుతూ ఉంటారు అటువంటి వారికి నాలుగవ భావం మీద శని గురువులు ఇద్దరు చూస్తే నూటికి నూరు శాతం వాళ్ళకి ఎడ్యుకేషన్ మధ్యలో అయినా మళ్ళీ చదువుతారు గృహము కట్టుకుంటారు అది కూడా రెండు గృహాలు కట్టుకునే యోగం ఉంటుంది పంచమ భావం మీద కనుక డబుల్ ట్రాన్సిట్ కానీ మీ జన్మజాతకంలో కనుక శని గురువులు చూసినట్లయితే సంతానం ఎంత ఆలస్యమైనా కలుగుతారని మనం గుర్తుపెట్టుకోవచ్చు ఆరో భావం మీద కనుకుంటే ధర్మంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు అదేవిధంగా శత్రువుపై జయం కూడా లభిస్తుంది శత్రువు లేకుండా కూడా బ్రతుకుతారు సప్తమ భావం మీద కనుక కలిగితే అంటే సెవెంత్ హౌస్ మీద కనుక లగ్నం నుంచి జరిగితే చాలా మంది చూడయ్యో వివాహం అవుతున్నారా కాదని బాధపడుతుంటారు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వివాహమే తీరుతుంది అదేవిధంగా అష్టమం మీద అయితే దీర్ఘాధ్యాయాన్ని భాగ్యస్థానం మీద అయితే బ్యాంక్ బ్యాలెన్స్ పెంచడం హైయర్ ఎడ్యుకేషన్ దశమ స్థానం అయితే టీచింగ్ లైన్స్ లోని ట్రైనింగ్ కన్సల్టెన్సీ లైన్స్ లోకి వెళ్ళి సెటిల్ అవ్వడము అదేవిధంగా మంచి గురువుగా పేరు తెచ్చుకోవడం ధార్మికమైనటువంటి జీవితాన్ని గడపడము పదకొండో భావం మీద అయితే బిజినెస్ లో ఒకసారి కాకపోతే ఒకసారి అయినా ఖచ్చితంగా సక్సెస్ అయి చూపించడము పన్నెండో స్థానం మీద డబుల్ ట్రాన్సిట్ మాటైతే ఎవరికైనా కానీ వారు నూటికి నూరు శాతము విదేశాలకు వెళ్ళడం విదేశాల ఉద్యోగం చేయడం జరుగుతుంది అయితే ఇక్కడ సమ్ టైమ్స్ కొన్ని లగ్నాలు గురువు శుభ్రుడు అయితే కొన్నిటికి శని శుభ్రుడు అవుతాడు అలాంటప్పుడు ఒక్కోసారి గురువు బాగా యోగిస్తూ ఒక్కోసారి శని యోగించినప్పుడు శని గనక మీకు పాప అయ్యాడు పాప స్థానాల్లో ఉన్నప్పుడు శనగలు దానంగా ఇవ్వండి శని అయితే కనుక నువ్వులు దానంగా ఇవ్వండి గురువు అయితే శనగలు దానంగా ఇవ్వండి ఇలా దానం చేయిస్తూ కాలభైరవ వాష్టకము దక్షిణామూర్తి ఆరాధన కనుక చేసినట్లయితే మీకు డబుల్ ట్రాన్సిట్ యొక్క ఫలితం కూడా పరిపూర్ణంగా వస్తుంది ఆనందదాయకంగా ఉంటారు మరియు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీ మహా